హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MSR Dairy. Friends, మళ్ళా ఆరోసారి అయితే టమాటా ఏరడం అయితే స్టార్ట్ చేసాము మళ్ళా. సో మీరు చూడొచ్చు, లాస్ట్ టైం వీడియోలో మీకు ఆ పట్టా చూపించిన చూడండి. ఆ పట్టా అయితే నీడ కోసం అయితే స్టార్ట్ చేసినాం అన్నమాట. సో మీరు చూడొచ్చు, ఆరోసారి అయితే తెంపుతున్నాం, టమాటా తెంపుతున్నాం. ఈరోజు కూడా దాదాపుగా మళ్ళీ రోజు మొత్తం పట్టేటట్టే ఉంది. సో ఈ ఎండకైతే ఒక గంట సేపు తెంపి అయితే మళ్ళీ కూర్చున్నాం నీడ కోసం. సో మీరు చూడొచ్చు, ఇప్పుడు 11 అవుతుంది అనమాట టైం అయితే. సో చేతనైతే లేదు, నడుములు కూడా గుంజుతున్నాయి. ఫ్రెండ్స్, 12:30 అయితే అవుతుంది, చేతనైతే లేదు, ఎండ యమ కొడుతుంది, ఓపిక లేదు. మళ్ళీ మధ్యాహ్నం తెంపుతాం ఇవాళ. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మళ్ళీ స్టార్ట్ చేసి సాయంత్రం అయితే 5 అయితే అవుతుంది. సో మీరు చూడొచ్చు వీడియోలో, ఈరోజు కూడా సాయంత్రం మొత్తం పట్టింది. చూపిస్తా, టైం చూపిస్తా చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, సాయంత్రం అయితే 6:30 దాటింది అనమాట, పావుతక్కువ 7 కావస్తుంది ఆ టైంలో. సో వీడియో మీకు చూపించాలని చూపిస్తుంది, ఎందుకంటే రోజు మొత్తం పట్టింది మనకైతే ఈ రోజు కూడా. సో మనకు పావుతక్కువ 7 అయితే అయ్యింది ఆ టైంలో. అప్పుడు కంప్లీట్ చేసుకొని అయితే మళ్ళీ ఇంటికైతే వెళ్ళినాం అనమాట. ఈ టైంలో కూడా మీకు లైట్ వేసి చూపించాలని ఆలోచనతోనైతే మన టమాటా చూపిస్తున్నా చూడండి. సో మనం నైట్లో అంటే మీరు చేయొచ్చు చేయకపోవచ్చు అనే కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ కోసం చూపించాలని చూపిస్తున్నాను అనమాట. నేను ఇదైతే చూడండి, మనకు టమాటా నైట్లో చూపిస్తున్నా ఇది. సో తెల్లారైతే మళ్ళీ చూడండి, పొద్దుగాల వచ్చినాం, 6:30కే వచ్చినాము. మంచు చూడు ఎట్లుందో. టమాటా అయితే ఎత్తాలి కదా మొత్తానికి, మళ్ళీ మన మార్కెట్కి అయితే తీసుకుపోవాలి కదా. సో 6:30కే వచ్చినాం అనమాట, ఎందుకంటే జల్దీ పోవాలని చెప్పేసి మార్కెట్కి. సో 6:30కి వచ్చేసి మొదలైతే పెట్టినాము. టమాటా చూడండి ఎంత ఉందో. నైట్లో మీరు సరిగ్గా చూడకపోవచ్చు, ఇప్పుడు చూడండి ఒకసారి. సో మొత్తానికి అయితే లోడ్ అయితే చేస్తున్నాం చూడండి. ఇది టమాటా వచ్చేసి ఆరోసారి అనమాట మనకు. సో ఈరోజు మార్కెట్ రేటు ఏముంటుందో తెలియదు. లాస్ట్ టైం అయితే 180 రూపాయలు అయితే పడింది. 38 బాక్సులు అయితే, లాస్ట్ టైం అయితే 38 బాక్సులు అయినాయి. ఈ టైం చూడాలి అసలు రేట్ ఎట్లుందో తెలుస్తలేదు. టమాటా పరిస్థితి రోజు రోజుకి మీరు అధ్వానంగా మారిపోతుంది. నా ముందే 150 రూపాయలకి అమ్మిండు, కొంచెం మనకు కాయ మంచిది కాబట్టి 180 రూపాయలు అయితే వేయడం జరిగింది. సో ఈరోజు మార్కెట్ పరిస్థితి ఎట్లుందో చూడాలి.
కేజీన్నర 100. కేజీన్నర 100.
50 తీసుకున్నారా? 50 రూపాయలు.
60.
6 కిలోలు కావాలి.
యాభై యాభై ఇస్తారు మరి.
ఫ్రెండ్స్, ఈ రైతుదే ఆ బండి. ఈ బండిలో వచ్చేసి 48 బాక్సులు అయితే వచ్చినాయి. సో మా బాక్స్ వచ్చేసి 100 రూపాయలే పడింది. సో మీరు వీడియోలో చూడొచ్చు, ఇందాక అతను మన సోమయ్య షాపులో గుమస్తా అనమాట. మన వీడియో చూడండి ఎట్లుందో. టమాటా లేక, టమాటా గిరాకీ లేక మొత్తం దివాలు తీస్తున్నా చూడండి అక్కడ కూర్చొని. సో మన అడగంగా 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 మన ఆటో అయితే దాదాపు 3 గంటల తర్వాత అయితే లోడ్ అయితే అన్లోడ్ అయితే చేస్తారు. సారీ. సో మొత్తానికి అయితే అన్లోడ్ అయితే చేసిర్రు. మన ఈ 35 బాక్సులు అయినమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. టమాటాల పరిస్థితులు అయితే మరి ఘోరంగా ఉన్నాయి. దయచేసి టమాటా రైతులను కొంచెం ఆదుకునే ప్రయత్నం అయితే చేయండి. మనం మరీ రేట్లు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.